జై జగన్మాత bagalamukhi. ఓం క్రీం bagalamukhi వరదే సర్వసౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహా. ఈరోజు విషయానికి వచ్చే ముందు ఒక విషయం చాలా ముఖ్యంగా చెప్పాల్సింది. అదేమిటంటే, ఈ జాతకం గురించి మాట్లాడడానికి ముందు ఒక విషయం చెబుతాను. చాలామంది అడిగారు, ఫోన్లో, అదేవిధంగా లెటర్లో, కామెంట్ బాక్స్లో కూడా అడిగారు, సూర్యమంగళం నుండి కొత్త వీడియోలు ఎందుకు రావడం లేదు అని అడిగారు. మేము ఎదురు చూస్తూనే ఉన్నాం, రావడం లేదన్నారు. దానికి కారణం ఏమిటంటే, నేను ఒక జ్యోతిష్యుణ్ణి మాత్రమే కాదు, జ్యోతిష్యుణ్ణే నేనొక మఠాధిపతిని కూడా. సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠానికి నేను పీఠాధిపతిగా ఉన్నాను. అలా ఉన్నప్పుడు అన్ని మఠాధిపతులు పాటించాల్సిన కొన్ని నియమాలు ఉన్నాయి. వాటిని నేను ఆచరించాల్సిందే. అంటే చాతుర్మాసం అంటే ఆషాఢమాసం నుండి 4 నెలలు ఈ టైంలో జపం, పూజలు లాంటి విషయాలు, వాటిని మాత్రమే నేను పూర్తి శ్రద్ధతో ఆచరించాలి. మిగిలిన విషయాలు వెళ్ళకూడదు. అలాంటి పరిస్థితి వల్ల ఈ విధంగా జ్యోతిష్యం గురించి ఆలోచించడం కానీ వీడియో తీయడం కానీ చేసేందుకు టైం దొరకలేదు. అందువల్లే కొత్త వీడియోలు ఏవీ రాకపోవడం జరిగింది. ఇందులో చాలామంది చాలా ప్రశ్నలు కూడా అడిగారు. జ్యోతిష్య ప్రకారము సనాతన ధర్మం గురించి చాలామంది ప్రశ్నలు అడిగారు. ఆఫీస్కి ఫోన్ చేసిన వారు ఉన్నారు, లెటర్ రాసిన వాళ్ళు ఉన్నారు. వాటిలో ముఖ్యమైనవి ఉన్న విషయాలన్నీ షూట్ చేసి తీసుకుని ఈ విధంగా వీడియో రూపంలో సమాధానం చెబుదామని అనుకుంటున్నాను. అలా కొన్ని విషయాలు షూట్ కూడా చేసి పెట్టాను. మీరు కంటిన్యూగా చూడండి, ఈ విషయాలు మీకు తెలుస్తాయి. ఇది ఒక అమ్మాయి అబ్బాయి జాతకాలు. మనం ఈ విషయానికి వద్దాం. వీళ్ళు ఒక 2-3 నెలల ముందు, కరెక్ట్గా చెప్పాలంటే 2.5 నెలలు అయింది, చూడ్డానికి వచ్చారు. చూడ్డానికి వచ్చిన సమయంలో ఈ 2 జాతకాలు తీసుకొచ్చారు. అప్పుడు ఇక్కడికి వచ్చిన ఆ మహిళ, ఆమెని ఎక్కడో చూశానని నాకు బాగా అనిపిస్తోంది. సాధారణంగా ఎవరినైనా చూస్తే నా మైండ్లో రిజిస్టర్ కాదు, కానీ ఈమె విషయంలో నేను అడగలేదు. అడగకుండానే నా మనసులో ఈమెను ఎక్కడో చూశాను అని అనుకున్నాను. తర్వాత జాతకం ఇచ్చారు. నేను ఫస్ట్ ఆమెని ఏం అడిగానంటే, ఇది కొందరు చూడ్డానికి వచ్చినప్పుడు పిల్లల జాతకాలు తెస్తారు కదా, ఇది సిస్టర్ బ్రదర్ జాతకమా అని అడిగాను. ఎందుకంటే అమ్మాయికి 19 ఇయర్స్, అబ్బాయికి 22 ఇయర్స్ మాత్రమే ఉన్నాయి. వీళ్ళు మీ పిల్లలా, అన్నా చెల్లెలా అని అడిగాను. లేదు స్వామి, భార్యాభర్తలని చెప్పారు. అమ్మాయికి 19 ఇయర్స్, అబ్బాయికి 22 ఇయర్స్ మాత్రమే వచ్చింది. భార్యాభర్తలని చెప్పారు. ఇదేంటి ఇంత చిన్న వయసులో పెళ్లి చేశారు? అంతేకాకుండా వీళ్ళకి పొంతనే లేదు, ఎందుకిలా చేశారు? చేర్చకూడని జాతకాలు చేర్చి ఇద్దరు జీవితాలు నాశనం చేశారు కదా అని నేనన్నాను. కానీ మిమ్మల్ని నాకు బాగా ఆమెతో అన్నాను, మీరు నాకు బాగా తెలిసిన వ్యక్తిగా నాకు చాలా బాగా గుర్తొస్తోంది, మనసులో బాగా జ్ఞాపకం ఉంది. కానీ మీరెవరు, నాకు మిమ్మల్ని ఎలా తెలుసో అని గుర్తు రావడం లేదు. గతంలో ఇక్కడికి వచ్చారా, సూర్యమంగళానికి వచ్చారా? అప్పుడు ఆమె ఏం చెప్పిందంటే, లేదు స్వామి, నేను ఇక్కడికి రాలేదు, ఆన్లైన్లో మీతో మాట్లాడాను, ఆన్లైన్లో మీకు ఈ జాతకం చూపించాను. ఆ రోజు మీరు అమ్మాయికి మాంగళ్య దోషం ఉంది, ఈ అబ్బాయితో జాతకం సరిపడదు అని మీరు ఆ రోజు చెప్పారు. అది జరిగి 1.5 సంవత్సరం అయింది. 1.5 సంవత్సరం ముందు మీరు ఆ మాట చెప్పారు. ఆ తర్వాత చాలా చోట్ల మేము జాతకం చూపించాం. చూపించిన ప్రతి చోట సూపర్గా ఉంది, చెయ్యండి అని చెప్పారు. అబ్బాయి చాలా అందంగా ఉంటాడు, చాలా అబ్బాయి మా చుట్టాలబ్బాయి, అన్ని సిరి సంపదలున్నాయి, అబ్బాయింట్లో అన్ని వసతులున్నాయి. అబ్బాయి చూడండి, వయసు 22 ఏళ్ళు మాత్రమే అయింది, బాగా చదివాడు, బాగా చదువుతున్నాడు. కాబట్టి పెళ్లి చేసి అందరి వద్ద అడిగాము. అప్పుడు 9 పొంతనాలున్నాయి, 10 పొంతనాలున్నాయి, అలా చాలా చెప్పారు. ఉత్తమంలోనే ఉత్తమమని కూడా కొందరు చెప్పారు. కాబట్టే మేం పెళ్లి చేశాము. కానీ జాతకాలు ఒకటిగా ఉండే అవకాశమే లేదే, విడిపోయి ఉండాల్సింది కదా. అవును స్వామి, పెళ్లి చేసిన తర్వాత ఇప్పుడు 8-9 నెలలైంది. పెళ్లి 8-9 నెలలైన తర్వాత ఇప్పుడు విడిపోయారు. అమ్మ ఇంటికి వచ్చేసింది. నిజానికి పెళ్లి 8-9 నెలలు అయినప్పటికీ అందులో 4 నెలలు ఒకటిగా ఒకే ఇంట్లో ఉన్నారు. ఈ 4 నెలల కాలంలో ఈ అమ్మాయిని ఆ అబ్బాయి కనీసం టచ్ కూడా చేయలేదు. ఈ అబ్బాయి ఈ అమ్మాయిని అస్సలు కనీసం తాకనే లేదు. ఆ అబ్బాయి ఏం చెప్పాడంటే అమ్మాయితో, మనం అన్నా చెల్లుల్లాగా జీవిద్దామన్నాడట. నిజానికి ఈ అమ్మాయికి సోదరులున్నారు. నీకు ఇద్దరు సోదరులున్నారు కదా, నన్ను మూడో సోదరుడిగా భావించు, మనం అదే విధంగా జీవిద్దాం అన్నాడట. బయట ప్రపంచానికి భార్యాభర్తల్లాగా ఉందాం, కానీ బెడ్రూమ్లో మాత్రం అన్నా చెల్లెల్లాగా జీవిద్దాం, ఎందుకంటే నాకు సెక్స్లో ఆసక్తి లేదు అని చెప్పాడట.
సరే, అబ్బాయి మనసు మారుతుంది మారుతుంది అని అమ్మాయి 4 నెలలు అక్కడే ఉంది. చిన్నపిల్ల కదా, వయసు 19 ఏళ్లే కదా, చివరకు కుదరదని అతన్ని వదిలొచ్చేసింది. ఇప్పుడు ఈ అమ్మాయి ఏం చెప్తోందంటే, నాకు ఆ లైఫ్ వద్దే వద్దు. దీనికి ఏంటి కారణం? అప్పుడు నేను మొదట్లోనే చెప్పాను. ఇక్కడ చూడండి, ఈ సాధారణంగా జ్యోతిష్యులందరూ పంచాంగం తెరిచి చూసి ఇన్నేసి పొంతనాలున్నాయని చెబుతారు. కొందరు పొంతనాలు సంఖ్య చెబుతారు, 8 9 పొంతనాలని. మరికొందరు ఇప్పుడు పర్సంటేజ్లో చెప్పడం మొదలెట్టారు. 60% ఉంది, 40% ఉంది, 80% ఉంది. అదేమి లెక్క నాకేంటో తెలియట్లేదు. ఈ విషయానికి వస్తే నక్షత్ర పొంతనే 4 మాత్రం ఉంది. నక్షత్ర పొంతనం 10. ఆ నక్షత్ర పొంతనంలో 10కి 10 పొంతన ఉన్నప్పటికీ జాతకం కలవకపోతే పెళ్లి చేయకూడదని శాస్త్రం చెబుతోంది. కాబట్టి నక్షత్ర పొంతనం కంటే కూడా ముఖ్యమైనది జాతక పొంతనం అని అర్థం. నేను మొదట్లో ఈ రెండు జాతకాలు చూసినప్పుడు ఈ రెండిటికి పొంతనే లేదని నేను చెప్పాను. దానికి ముఖ్యమైన కారణం, సాధారణంగా నా విషయంలో నేను నక్షత్రం పొంతనం పట్టించుకోను, ముఖ్యంగా జాతకం చూస్తాను, ఆ తర్వాతే నక్షత్ర పొంతనం చూస్తాను. ఇంకా చాలా పొంతనాలు ఉన్నాయి, వాటిని చూడాలి. వాటి గురించి గతంలో ఒక వీడియోలో మీకు చెప్పాను, జాతకం పొంతనం ఎలా చూడాలో చెప్పాను. దానికి సంబంధించిన మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక చాలా వీడియోల్లో గతంలో చెప్పిన విషయమే అయినప్పటికీ చెబుతున్నాను, ఇక్కడ కూడా ఆ విషయం ఉంది కాబట్టి. ఒక అమ్మాయికి పెళ్లి చేసి పంపడానికి కారణం ఏమిటి? ఆమెకి కామశాంతి జరగాలని అలా చేస్తారు, అవును కదా? మీ ఇంట్లో దొరకని ఒక విషయం అక్కడ దొరకాలి. మీ ఇంట్లో భోజనం లేదా, వస్త్రాలు తీసివ్వడం లేదా, ప్రేమ ఆప్యాయత ఇవ్వడం లేదా, అన్నీ ఇస్తున్నారు. వీళ్ళు కూడా కొంచెం స్థితిమంతులే. వీళ్ళు ఏం చెప్తున్నారంటే, 50 లక్షలు ఖర్చు పెట్టి పెళ్లికి మాత్రమే 50 లక్షలు ఖర్చు చేశారు, వరకట్నం అదనం అని చెప్పారు. మరి ఇక్కడ చూస్తే 50 లక్షల రూపాయలు ఖర్చు చేసి వీళ్ళు ఈ పెళ్లి చేస్తే అదేమో ఫెయిల్ అయిపోయింది. దానికి కారణం ఎవరు? జ్యోతిష్యులే కారణం. సూపర్గా ఉంది చేయండి అని చెప్పిన ఆ జ్యోతిష్యులే ఎవరికైనా శాస్త్రం తెలిసి ఉంటే ఖచ్చితంగా వద్దు, ఇది వద్దు, చేయకండి అని చెప్పి ఉంటే వీళ్ళు పెళ్లి చేసేవారే కాదు. ఆ రోజు నేను అదే చెప్పాను, ఇది వద్దు అన్నాను. కానీ వద్దని చెప్పింది నేను ఒక్కడనే, చెయ్యండి అని చెప్పింది నలుగురు, వద్దు అని చెప్పింది ఒకరు. కాబట్టి ఏం జరిగింది? వాళ్ళు చెప్పారని వీళ్ళు పెళ్లి చేశారు. ఇక్కడ సమస్య ఏంటంటే, ఈ మ్యాటర్కి వద్దాం. అదేమిటంటే, పెళ్లి చేసి పంపేది కామశాంతి కలగడం కోసం. పురుష జాతకంలో 8వ స్థానం అనేది, అది ఏ జాతకమైనా, పురుషుడిదైనా స్త్రీ జాతకమైనా, 8వ స్థానం అనేది సెక్షువల్ ప్లేస్.
అదేవిధంగా శుక్రుడు సెక్స్కి అధిపతి. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇక్కడ పురుషుడి జాతకంలో సమస్య ఉంది. ఆ అబ్బాయికి తనకు సెక్స్లో ఆసక్తి లేదని చెప్పడానికి కారణం ఏమిటంటే జాతకంలో లగ్నం నుండి 8వ స్థానంలో శని, రాహు ఉన్నారు. 8వ స్థానం అనేది సెక్షువల్ ప్లేస్ ప్లస్ పురుషుడికి లింగం, అది 8వ స్థానం. అక్కడ సూర్యుడో శనో రాహువో ఉంటే, లేదంటే ఆ గ్రహాలు దృష్టి ఉంటే ఆ వ్యక్తి సెక్షువల్గా ఒక అమ్మాయికి తృప్తిపరిచే ప్రసక్తి ఉండదు. పచ్చిగా చెప్పాలంటే లింగం ఆ స్థాయికి నిలబడదు. ఇక్కడ వీళ్ళు ఈ జాతకంలో 8వ స్థానంలో శని రాహు కలిసి శుక్రుడు ఇంట్లో ఉన్నారు. రాహు గురించి ఇదివరకే చెప్పాను. రాహు ఏ రాశిలో ఉంటాడో ఆ రాశికి అధిపతిగా ఉన్న రాశి యొక్క ఆ యొక్క శక్తిని తీసుకుంటాడు. అంటే ఆ శక్తిని పీల్చేసుకుంటాడు. అలా జరిగినప్పుడు ఆ గ్రహం నిర్జీవంగా మారిపోతుంది. కాబట్టి ఈ జాతకం సంబంధించి ఇక్కడ లగ్నానికి అధిపతిగా ఉన్నాడు శుక్రుడే. అదేవిధంగా అష్టమాధిపతి, 8వ భావాధిపతి కూడా శుక్రుడే. ఆ శుక్రుడు ఇక్కడ శని యొక్క ఇంట్లో శని దృష్టి కూడా ఉంది. 1 2 3 4 5 6 7 8 9 10 శని దృష్టి ఉంది. శని ఇంట్లో ఉంది, శని దృష్టి ఉంది, ప్లస్ సూర్యుడితో కూడా చేరి ఉంది. అవన్నీ మైనస్లే. అయితే అన్నిటికంటే ఇక్కడ పెద్ద సమస్య ఏమిటంటే 8వ స్థానంలో ఉన్నటువంటి శని మరియు రాహు, దీనివల్లే ఆ అబ్బాయిలో కామభావనే లేదు. సమస్య అది. అంటే ధ్వజభంగం విఘ్నం, జ్యోతిష శాస్త్రంలో అదే చెప్పారు, ధ్వజభంగ విఘ్నం. ఇక్కడ ధ్వజం అంటే ధ్వజస్తంభం అని అర్థం, ధ్వజం అంటే ధ్వజస్తంభం అని ఒక అర్థం. ఇక్కడ పురుషుడి యొక్క లింగం ఇదే ఇక్కడ చెబుతోంది, అది నిటారుగా కాలేదని అర్థం. కాబట్టి దానివల్ల ఇతనికి కామభావనే లేదు. కాబట్టి ఈ అమ్మాయినే కాకుండా ఏ అమ్మాయిని చేసుకున్నా కామభావన కలగదు. ప్లస్ ఇది ఇక్కడ రెండో స్థానం. రెండో స్థానంలో చూస్తే శని మరియు రాహు దృష్టి ఉంది. రెండో స్థానం కుటుంబ స్థానం. కాబట్టి ఇక్కడ ఈ అమ్మాయికి కూడా కామభావన లేని అమ్మాయిగా ఉన్నా కూడా విడిపోక తప్పదు. ఎందుకంటే ఈ జాతకానికి సంబంధించినంత వరకు రెండో స్థానం కుటుంబ స్థానంలో శని రాహు దృష్టి ఉండడం వల్ల ఒక దాంపత్య జీవితం, ఒక కుటుంబ జీవితం, ఒక కుటుంబం ఇతని వల్ల ఏర్పడే పరిస్థితి లేదు. ఇతనికి రెండో పెళ్లి జరుగుతుంది, ఖచ్చితంగా పెళ్లి జరుగుతుంది, కానీ విడిపోతారు. ఇక్కడ ఇలా ఉంటే ఈ జాతకం గల వ్యక్తికి అనేక పెళ్లిళ్ళు జరుగుతాయి. పెళ్ళవుతుంది, విడిపోతారు, పెళ్ళవుతుంది, విడిపోతారు, అలాగే జరుగుతూ ఉంటుంది.
మీకు ఒక సందేహం ఉండొచ్చు, ఇక్కడ ఏడో స్థానంలో కుజుడు ఉన్నాడు కదా, ఆ విషయం స్వామి చెప్పనే లేదనుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ 7లో ఉన్న కుజుడు వల్ల ఈ జాతకానికి కుజదోషం లేదు. ఎందుకంటే ఇక్కడ 7లో ఉన్న కుజుడు వల్ల ఈ జాతకానికి కుజదోషం లేదు. పాపగ్రహానికి కేంద్రాధిపత్యం వస్తే అది శుభగ్రహంగా మారి శుభ ఫలితాలు ఇస్తుంది. కాబట్టి ఇందులో కుజదోషం లేదు. అంతేకాకుండా కుజుడు సొంత ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఈ జాతకంలో కుజదోషం లేదు. కానీ ఇందులో సంపూర్ణ మాంగళ్య దోష ఉన్న జాతకం, పునర్వివాహ యోగం ఉన్న జాతకం. పునర్వివాహం అని చెప్తే అదేం లేదు, 4-5 పెళ్లిళ్ళు జరిగే పరిస్థితి ఉంటుంది. పెళ్ళవుతుంది, మహా అయితే ఒక సంవత్సరం విడిపోవడం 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 తప్పదు. అమ్మాయి జాతకం గురించి చెప్పాలంటే 1 2 3 4 5 అంటే రెండో స్థానంలో అమ్మాయికి కామభావన లేని పరిస్థితి ఏమీ లేదు, కామభావన ఉన్న జాతకమే. కానీ సమస్య ఏమిటంటే రెండో స్థానం కుటుంబ స్థానం. ఈ కుటుంబ స్థానంలో శని ఉన్నాడు, రాహు దృష్టి ఉంది. అప్పుడు కొందరు అడగొచ్చు, మరి ఈ రెండు సమానంగానే ఉన్నాయి కదా అంటే అబ్బాయి జాతకంలో రెండో స్థానంలో శని ఉంది, రాహు దృష్టి ఉంది, అమ్మాయి జాతకంలో అలాగే ఉంది, కాబట్టి ఈక్వల్గానే ఉంది కదా, ఇలాంటి జాతకాలన్నీ కలిసి పెళ్లి చేయవచ్చు కదా, శాస్త్రం చెబుతోంది కదా. కానీ ఇది సరైన పొంతన కానే కాదు. ఎందుకంటే దానికి ఒక ఉదాహరణ చెప్తాను. అంటే ఒక అమ్మాయి జాతకంలో ప్రతిరోజు తన భర్త వల్ల అంటే మొగుడు చేతిలో దెబ్బలు తినాలని ఉంది. ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఇది ఈ జాతకంలోని కాదు. అమ్మాయి జాతకం ప్రకారం ప్రతిరోజు భర్త చేతిలో దెబ్బలు తినాలని ఉంది. అబ్బాయి జాతకంలో ఏముందంటే ప్రతిరోజు తన భార్యని కొట్టాలని ఉంది. అంటే ఇది దెబ్బలు తినాలని ఉంది, ఇది దెబ్బలు కొట్టాలని ఉంది, మరైతే పొంతనుంది కదా అని చెబుతారు. ఆ విధంగా జంటగా చేస్తారు. అప్పుడు అక్కడ ఏం జరుగుతుంది, ఆ కుటుంబంలో ప్రతిరోజు కొట్టుకోవడం, దెబ్బలు తినడం ఉంటుంది. అది నిజమైన పొంతన కానే కాదు. పెళ్లి జరిపించేది వాళ్ళు ఫైటింగ్ చేసుకోవాలని కాదు, వాళ్ళకి గొడవలు రాకూడదు. మరైతే ఏం చేయాలి? ప్రతిరోజు భర్త చేతిలో దెబ్బలు తినాలనే అమ్మాయికి పెళ్ళానికి అణిగి ఉండే అబ్బాయినిచ్చి చెయ్యాలి. అదే నిజమైన పొంతన. ఇది శాస్త్రీయంగా జ్యోతిష్యం చదివిన వాళ్లకు మాత్రమే తెలుసు. బాగా అర్థం చేసుకోండి. అంటే అమ్మాయి రోజూ తన భర్త చేతిలో దెబ్బలు తినాలని ఆమె జాతకంలో ఉంది. అబ్బాయి జాతకంలో ప్రతిరోజు పెళ్ళాన్ని కొట్టాలనుంది. మరైతే ఇది పొంతనే కదా, ఇతను కొడతాడో ఆమె దెబ్బలు తింటుంది. అది నిజమైన పొంతన కాదు, ఆ జంటని చేర్చకూడదు. కాబట్టి మొదట్లో చెప్పినట్లుగా ఉన్న పొంతన మాత్రమే ఇది. కాబట్టి దీన్ని చేర్చకూడదు. మీరు కొన్ని చోట్ల చూసుంటారు, అంటే స్త్రీలు ఎందుకు దెబ్బలు తింటారో తెలుసా? గమనించారా? మీరు దెబ్బలు తినే వ్యక్తి అయితే మీకు తెలుస్తుంది. ఎక్కువగా మాట్లాడడం వల్లే దెబ్బలు తింటుంటారు. స్త్రీలు ఎప్పుడూ అంతే.
భర్త ఏదైనా కోపంలో ఉంటాడు, ఈవిడ లొడలొడా అని ఆపకుండా మాట్లాడుతుంది, ఆ కోపాన్ని పెంచుతుంది. అప్పుడేమవుతుంది? దెబ్బలు పడతాయి, ఆమె దెబ్బలు తింటుంది. కాబట్టి ఆమె నోరే ఆమె దెబ్బలు తినడానికి కారణం. అలా కాకుండా వైఫ్కి అణిగి ఉండే మగాడి జాతకం అయితే ఈమె ఎంత అరిచినా సరే వాడు అలా నిశ్శబ్దంగా ఉంటాడు. అప్పుడేమవుతుంది? గొడవ, వాదన అక్కడ ఉండదు. కొందరు ఇళ్లల్లో మీరు చూసుంటారు, ఇక్కడికి వచ్చిన వాళ్ళల్లో కొందరు కూడా ఆడవాళ్లే మాట్లాడుతూ ఉంటారు. ఆమెతో వచ్చిన భర్త, అప్పుడు నేను అడుగుతూ ఉంటా, ఏమయ్యా నీకు నోరు లేదా, నువ్వు మాట్లాడవా అని అడుగుతూ ఉంటా. కాబట్టి దీనికి రెండు విషయాలున్నాయి. ఒకటి, భార్యకి అణిగి ఉండే పురుషుడు జాతకం ఉండొచ్చు, లేదంటే భర్తని వశ్యం చేసి ఉండొచ్చు. అలాంటప్పుడు కూడా ఇలాగే జరుగుతుంది. సరే, అదంతా వేరే సంగతి, ఇక్కడ అది విషయం కాదు. ఈ విషయానికి వస్తే చేర్చుకూడని రెండు జాతకాలు చేర్చడం వల్ల చిన్న వయసులోనే వీళ్ళకి అబ్బాయికి వేరొక పెళ్లి చెయ్యాలి, అది తప్పదు. కానీ అమ్మాయికి పునర్వివాహం అంటే పెళ్లి కావాలి, ఆ జంట విడిపోవాలి. అందుకే వీళ్ళకి నేను ఒకటి చెప్పాను, ఇప్పుడు వద్దు, 19 ఏళ్ళు కదా అయింది, 21 ఏళ్ల వయసు నిండిన తర్వాత సంబంధం చూస్తే చాలు. ఇప్పుడు అమ్మాయి జాతకం ప్రకారం ఒక అబ్బాయిని లవ్ చేసి అతనితో లేచిపోవాలి, జాతకంలో అలాగే ఉంది. కాబట్టి జాతకంలో మాంగళ్య దోషం ఉన్న ఆ అమ్మాయిని ముందుగా వశం చేసుకోండి. ఈ విధంగా నేను ఆమె గతంలో ఆన్లైన్లో జాతకం చూసినప్పుడే చెప్పాను, అమ్మాయికి మాంగళ్య దోషం ఉంది కాబట్టి ఆమెను వశం చేసుకోండి. వీళ్ళు బయట వాళ్ళకి చూపించినప్పుడు వాళ్ళు ఏం చెప్పారు? అదేమీ అవసరం లేదు, వీళ్ళ జాతకాలు చాలా బాగున్నాయి, సూపర్గా కలుస్తున్నాయి, పెళ్లి చేసేయండి అని అన్నారు. సూర్యమంగళానికి చాలా, అంటే సూర్యమంగళంలో మెంబర్ అని చెప్పవచ్చు, అంతటి సాన్నిహిత్యం ఉన్న ఒక కుటుంబమే వీళ్ళని ఇక్కడికి పంపారు. లేదంటే ఈ జాతకం చూసేవాడినే కాదు. వాళ్ళు చెప్పడం వల్లే నేను ఈ జాతకం చూశాను. కాబట్టి ఇక్కడ చూస్తే 50 లక్షల రూపాయలు ఖర్చు చేసి పెళ్లి గొప్పగా చేశారు. ఇంకా వరకట్నం గురించి పెద్దగా విషయం చెప్పలేదు. అయినప్పటికీ ఆ అమ్మాయి జీవితం నాశనం అయిపోయింది కదా. ఎంతగా మనం సర్ది చెప్పుకున్నప్పటికీ రెండో పెళ్లి అనే మాట వస్తే అది గొప్పగా ఉండదు. మనం ఒక ఇల్లు తర్వాత మరో ఇల్లు కొనొచ్చు, కారు కొని మరొకటి కొనొచ్చు, ప్రాపర్టీ కొని మరొకటి కొనొచ్చు, అవన్నీ మంచి విషయాలే. కానీ పెళ్లి చేసుకున్న తర్వాత మరొక పెళ్లి చేసుకోవడం అనేది అది మంచి విషయమే కానే కాదు. కాబట్టి మీ జాతకంలో, మీ పిల్లల జాతకంలో ఈ విధంగా ఉంటే, చాలాసార్లు నేను ఈ విషయాలు చెప్పాను, మీరు వీటిని శ్రద్ధగా గమనించాలి. కాబట్టి మొదట్లో ఈ అమ్మాయి యొక్క అమ్మ ఆన్లైన్లో జాతకం చూసినప్పుడు నేను చెప్పాను, ఇది చాలా మంచి జాతకమే.
కరెక్టే కదా. ఇక్కడ చూడండి, ఈ జాతకంలో గజకేసరి యోగం ఉంది, లక్ష్మీనారాయణ యోగం ఉంది. ఇవన్నీ గొప్ప రజయోగాలే. ఆ యోగాలన్నీ మంచి ఫలితాలు ఇవ్వాలి. కాబట్టే ఈ అమ్మాయిని బాగా చదివించండి. ఈ విధంగా అప్పట్లో నేను చెప్పాను. కానీ వాళ్ళు ఏమనుకున్నారంటే, గొప్ప ఇంటి కుర్రాడు, బాగా ఆస్తి ఉన్న కుటుంబం, అబ్బాయి చూడ్డానికి చాలా చక్కగా ఉన్నాడని వాళ్లే చెప్పారు. చెడ్డవాడని చెప్పే పరిస్థితే లేదు. కానీ గుణం ఒక్కటే ఉంటే చాలా, అవసరమైన అదే ఆ మొగతనం అనేది ఉండాలి కదా, అది లేదు. అదే పెద్ద సమస్యగా మారింది. కాబట్టి జాతకం చూసేటప్పుడు, అంటే ఆ అలయన్స్ కోసం చూసేటప్పుడు, ముఖ్యంగా మీరు మీ అమ్మాయి అలయన్స్ చూసేటప్పుడు చాలా మంచి ఒక శాస్త్రీయంగా జ్యోతిషం చూడడం తెలిసిన వ్యక్తి దగ్గర జాతకం చూపించండి. ఎందుకంటే ముఖ్యంగా చూడాల్సిన రెండు విషయాలు, ఒకటి, జాతకం చూసినప్పుడు ఆ పురుషుడి జాతకంలో 100% మొగతనం ఉందా, రెండవది అతనికి ధనభాగ్య యోగం ఉందా. ఇవి ముఖ్యంగా చూడాల్సింది. జై జగన్మాత bagalamukhi. మహాదేవి అనుగ్రహంతో మీకు ఆయురారోగ్య సౌఖ్య సిద్ధి కలగాలని ఆశీర్వాదం చేస్తున్నాను.
శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన నంబర్ 7305442299, 7305 442299. Chennai, Coimbatore, Bengaluru, Hyderabad, Vijayawada, Delhi, Mumbai, Tirunelveli, Texas.